True God వెబ్సైట్కి స్వాగతం. ఈ వెబ్సైట్ను మీరు విజిట్ చేసినందుకై మీకు మా ధన్యవాదములు. మనం ధ్యానిస్తున్న అంశం who is true God, నిజ దేవుడు ఎవరు? ఈ అంశం మీద మనం దేవుడు సృష్టికర్త అని గత పాఠంలో ధ్యానిస్తూ వచ్చినాం. ఇప్పుడు దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. God is love. దేవుడు అనగా ప్రేమ. మరి ఈ ప్రేమ అనేటువంటి మాట మనుషులందరి మధ్యలో విరివిగా వాడబడుతున్న పదంగా ఉంది. మనుషుల మధ్య సంబంధాలు అనేక రకములైన ప్రేమల మధ్యలో సాగుతూ ఉందని మనం చెప్పగలం. తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య ఉన్న ప్రేమ, స్త్రీ పురుషుల మధ్యలో ఉన్న ప్రేమ, స్నేహితులు బంధువుల మధ్యలో ఉన్న ప్రేమ, ఇలాగ అనేక ప్రేమలు మానవుల మధ్య ఉన్న వాటిని మనం నిశ్చితంగా పరిశీలించినట్లయితే అన్నీ కూడా పరస్పర క్షేమాభివృద్ధి కలుగజేసే విధానంలోనే ప్రేమ అనే ఒక భావన ఏర్పడుతుంది. తల్లిదండ్రులు, అలాగే స్నేహితులు, అలాగే అనేక రకములైన ప్రేమలన్నీ కూడా పరస్పర క్షేమమును అనుసరించే సాగుతూ ఉంటున్నాయి. అయితే వీటన్నిటికంటే ప్రత్యేకముగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక ప్రేమను గురించి చెప్పబడింది. దాన్నే గాడ్స్ లవ్ అంటారు. అనగా అగాపే ప్రేమ, దేవునికి మానవునికి మధ్యలో ఉండే ప్రేమ. ఈ ప్రేమ గురించి ఎక్కడ మనం వినం, ఎక్కడ మనం చదువుకునే పాఠ పాఠ్యభాగాల్లో ఇది వివరించబడదు. అయితే మనిషి జీవితంలో అతి ప్రాముఖ్యమైన వెరీ పర్పస్ఫుల్ మరి ఈ ప్రేమను గురించి తెలుసుకోవడం అనేది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుంది. అనగా ఈ ప్రేమను గురించి తెలియనటువంటి మానవుడు ఎవడు ఉండకూడదని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ బోధిస్తుంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. God so loved the world. అనగా దేవుడు లోకమును ప్రేమించినంటే లోకంలో ఉన్న మనుషులను, సమస్త జీవులను దేవుడు ప్రేమిస్తున్నాడు.
ఈ ప్రేమ, దేవుని యొక్క ప్రేమ ఎలాగూ అర్థం చేసుకోవాలి అనేటువంటి క్రమంలో నాలుగు రకాలుగా విభజించుకున్నట్లయితే మనకు దేవుని ప్రేమ సులభంగా అర్థమవుతుంది. అందులో మొట్టమొదటిది, God created everything for man. దేవుడు ప్రతి దానిని కూడా మానవుని కొరకు ప్రేమతో సృజిస్తూ వచ్చినాడు. మరి ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది ముప్పై వచనాలు మనం చూసినట్లయితే దేవుడు సమస్తమును సృష్టించి తర్వాత ఆదామును హవ్వను అనగా స్త్రీ పురుషులను సృష్టించి వారితో ఎలాగూ మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. కనుక దేవుడు మానవుని కొరకు సమస్తమును సృష్టిస్తూ వచ్చినాడు. ఆరు దినాల్లో సృష్టి చేస్తూ వచ్చినాడు. భూమి, ఆకాశము, సూర్యచంద్ర నక్షత్రాదులు, ఆకాశ వైశాల్యములు, భూమి, భూమిలో ఉన్న సమస్తమైన జీవరాశులు, సముద్రములు, నదులు, సమస్తమైనవి అన్నీ కూడా మానవుని కొరకు సృష్టిస్తూ వచ్చినట్టుగా పరిశుద్ధ గ్రంథ బైబిల్ వివరిస్తుంది. కనుక ఈ సృష్టిని మనం చూసినట్లయితే ఈ భూమి యొక్క వైశాల్యము, గ్రహాలు, నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, వీటన్నిటినీ మనం పరిశీలించినట్లయితే వీటి యొక్క పుట్టుక, వీటి యొక్క నిర్విరామంగా ఇవి జరిగిస్తున్నటువంటి కార్యములు చూసినట్లయితే భూమి, అందులోని సమస్తమైన ఋతువులు, సమస్తమైన ఫలములు అన్నీ కూడా మానవుని కొరకే దేవుడు ప్రేమతో సృష్టించినట్టు తెలుస్తుంది. కీర్తనకారుడు ఎనిమిదో అధ్యాయంలో మాట్లాడుతూ వస్తాడు. నీవు కలుగు చేసిన ఆకాశ నక్షత్రములను నేను చూడగా మనిషిని జ్ఞాపకం చేసుకున్నట్టుగా వాడు ఏ పాటి వాడని తను మన ప్రేమతో దేవునితో మాట్లాడుతూ వస్తున్నాడు. దేవునికి మానవుని మీద ఉన్న ప్రేమను తను వివరిస్తూ వస్తూ ఉంటున్నాడు. కనుక దేవుడు ప్రేమ చేతనే ప్రతి దానిని మానవుని కొరకు కలుగు చేస్తూ వచ్చినాడు. రెండవదిగా చూస్తే, God has given his image and likeness.
అనగా దేవుడు మానవునికి తన స్వరూపాన్ని, తన పోలికను ఇచ్చినట్టుగా వాక్యం చెప్తుంది. ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చూసినట్లయితే, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, స్త్రీని గాను పురుషునిగాను సృజించెను. ఇక్కడ తన స్వరూపమందు తన పోలిక చొప్పున అనగా దేవునికి మనలాగా ఒక ఆకారం ఉంటుంది, కాళ్ళు, చేతులు, తల ఇలాంటి ఆకారం గురించి కాదు, కానీ తన పోలికలు, తన యొక్క క్యారెక్టర్స్, మరి దైవ లక్షణాలని మానవునికి అనుగ్రహించినట్టుగా చూడగలం. అందుకే సకల జీవరాశుల కంటే అద్భుతమైన విధానంలో శరీర ఆకృతి, అద్భుతమైన జ్ఞానము, స్వేచ్ఛ సమస్తాన్ని అనుగ్రహిస్తూ వచ్చినాడు. మరి ఆదికాండం రెండో అధ్యాయం పదహారు వచనంలో మనం చూసినట్లయితే సమస్త సృష్టిని చేసిన దేవుడు మానవునికి స్వేచ్ఛనిస్తూ వచ్చినాడు. నిరభ్యంతరంగా నీవు బ్రతకవచ్చు, నీవు తినవచ్చు అని స్వేచ్ఛను అనుగ్రహిస్తూ వచ్చినాడు. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం పదకొండో వచనం మనం చూస్తే దేవుడు శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయములో ఉంచినాడు. సో ఎటర్నల్ విజ్డమ్ అనేదాన్ని దేవుడు నరుని హృదయంలో పెడుతూ వచ్చినాడు. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చూస్తే అధికమైన బుద్ధి, ఆశ్చర్యమైన ఆలోచన శక్తి దేవుడు మానవులకి అనుగ్రహిస్తూ వచ్చినాడు. కనుక సమస్తమును కూడా సకల జీవరాశుల కంటే మించినటువంటి అన్ని రకాలైనటువంటి స్వరూపాన్ని, దైవ స్వరూపాల్ని, దైవ పోలికల్ని, గుణగణాలని దేవుడు మానవునికి అనుగ్రహిస్తూ వచ్చినాడు. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మన కోసం అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఆయన సమస్తము ఇవ్వడమే కాదు, ఆయన స్వరూపాన్ని మనకి ఇవ్వడమే కాదు, తన ఒక్కగాక కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని కూడా మన కోసం అనుగ్రహిస్తూ వచ్చినాడు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం చెప్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని అనుగ్రహించెను అనే మాటను చూస్తాం. అనగా దేవుడు మానవునికి ఇచ్చిన స్వేచ్ఛ స్వతంత్రాలని, బుద్ధి జ్ఞానమును మానవుడు దుర్వినియోగపరిచిన వాడై, దేవుని ఆజ్ఞను అతిక్రమించిన వాడై, తను తినవద్దన్న ఆ యొక్క ఏదెను తోటలో ఉన్న ఫలమును తిన్నవాడై, దేవునికి విరోధిగా, శత్రువుగా మానవుడు తను తాను దూరం చేసుకుంటూ దైవ సాన్నిధ్యాన్ని కోల్పోయి మానవుడు మరి నరుడుగా మరి పాపిగా భూమి మీద తను విస్తరించ ఆరంభిస్తూ వచ్చినప్పుడు ఆ దేవాతి దేవుడు, ఆ సర్వలోక సృష్టికర్తనే దేవుడు తను ప్రేమామయుడైండి ఆయన మరి ఇర్మియా గ్రంథం ముప్పై నాలుగు ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనం చెప్తుంది, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. అనగా ఆయన మనల్ని ప్రేమించినాడు కనుక తప్పిపోయిన మానవుణ్ణి విడువని వాడుగా ఉండి తిరిగి తన కుమారుని పుట్టుక ద్వారా, తన కుమారుని మరణం ద్వారా దేవుడు మనల్ని కలుసుకోవాల్సిన ఉద్దేశించిన వాడై ఆయన తన కుమారుని ఈ భూమి మీదకి సశరీరుడుగా మరి అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారుగా చెప్పబడుతూ వచ్చింది. రెండు వేల పదిహేను సంవత్సరాల క్రితం ఆ వాక్యమైన దేవుడు, ఆ ప్రేమ అయిన దేవుడు మానవుడుగా యేసుక్రీస్తు ప్రభు రూపంలో ఈ భూమి మీదకి వస్తూ వచ్చినాడు. దేవుడు ఎలాగో ప్రేమ కలిగి కలిగిన వాడుగా ఉన్నాడు, ప్రభుని యేసుక్రీస్తు వారు కూడా ప్రేమగల దేవుని కుమారుడై ఉండి మనము బలహీనులమైనప్పుడు, పాపులమైనప్పుడు, భక్తిహీనులమైనప్పుడు, శత్రువులు అయినప్పుడు సహితము మన కొరకు ఆయన తన ప్రాణమును సిలువలో అర్పించిన దేవుడుగా ఉంటున్నాడు. కనుక ప్రేమకు బలమైన నిర్వచనం బైబిల్ ఏం చెప్తుందంటే, ప్రేమ మరణమంత బలమైనది. కనుక మరణం ప్రేమించిన వ్యక్తి తన కోసం మరణించేంత బలమైనటువంటిదిగా ప్రేమ చెప్పబడుతూ వచ్చింది. అంతేకాదు, సామెతల గ్రంథం పదో అధ్యాయం పన్నెండవ వచనం చెప్తుంది, ప్రేమ అనేక దోషములను కప్పును. కనుక దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక మన అపరాధములను, మన పాపములను, మన నిస్సహాయత స్థితిని దేవునితో మనం పోగొట్టుకున్న సన్నిధిని, సహవాసాన్ని తిరిగి అనుగ్రహించ ఉద్దేశించిన వాడై ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఆ యొక్క ప్రేమను, ఆ దైవ ప్రేమను ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో మన కోసం రుజువు చేస్తూ వచ్చినట్టుగా వాక్యాన్ని బట్టి చూడగలం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం చెప్తుంది, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమింపుము అనే మాట. ఒక పక్క సిలువ వేయబడి వేదనలు అనుభవిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి ఆయన మరణానికి దగ్గరగా ఉన్నటువంటి స్థితిలో ఆ యొక్క దొంగలు వారు చేసే నిందలు, ఆ యొక్క ప్రజలు అజ్ఞానంతో చేస్తున్న కార్యములు యేసుక్రీస్తు ప్రభువారి మీద పిడిగుద్దులు గుద్దుతూ, కొరడా కొరడాలతో కొడుతూ, కాళ్ళలో మేకులు, చేతుల్లో మేకులు, తల మీద ముండ్ల కిరీటం, పక్కన బల్లెపోటు, అంతేకాదు అపహసించి ముఖం మీద ఉమ్మి వేసిన ప్రజలను ఉద్దేశించి తండ్రితో మాట్లాడుతున్నాడు. తండ్రి, వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. కనుక ప్రేమ అనేక దోషాలను కప్పుతుంది కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారు నిజమైన దైవ స్వరూపమై ఉండి, ప్రేమ స్వరూపి అయి ఉండి తన ప్రజలను పర పరలోకపు దేవుని యొద్దకు, ఆ సృష్టికర్త అయిన దేవుని యొద్దకు చేర్చి నిమిత్తమై తన ప్రజలందరినీ కూడా క్షమించినట్టుగా వాక్యం చెప్తుంది. అంతేకాదు, యోహాను సువార్త పదహైదు అధ్యాయం పదమూడవ వచనంలో రాయబడుతూ వచ్చింది, తన స్నేహితుని కొరకు ప్రాణం పెట్టిన వానికంటే ఎక్కువగా ప్రేమగలవారు ఎవరు అని ప్రశ్నిస్తుంది. కనుక ఆ దేవతి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని మరి మనందరి కొరకు బలిగా, అర్పణగా ఆ సిలువలో రెండు వేల పదిహేను సంవత్సరాల క్రితం ఆయన మరణిస్తూ వచ్చినాడు. ఆయన మరణించి తన ప్రేమను రుజువు చేసుకుంటూ వచ్చినాడు. నాలుగో మాటగా మనం చూస్తే దేవుడు నిత్యత్వాన్ని, నిత్యరాజ్యాన్ని, నిత్య జీవాన్ని మానవునికి అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఎలాగనగా దేవుడు మన తన పిల్లలైన మనలందరినీ కూడా మరి ఆయన కుమారులుగా, కుమార్తెలుగా స్వీకరించ నిర్దేశించిన వాడై ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మన అపరాధములను, పాపములను యేసుక్రీస్తు శిలువ రక్తములో కడిగి వేసుకొని హృదయశుద్ధి కలిగిన వారై దేవుణ్ణి చూసే మనోనేత్రాలని అనుగ్రహించిన వాడుగా ఉంటున్నాడు. దానికి ఫలితమైనటువంటి నిత్య జీవాన్ని కూడా దేవుడు మానవులకి అనుగ్రహిస్తూ వచ్చినాడు. కనుక ఎందరూ తన్ను అంగీకరించరో, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి, అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమందు విశ్వాసం ఉంచిన వారికి తన పిల్లలగుటకు దేవుడు అధికారం అనుగ్రహిస్తూ వచ్చినాడు. మరి అంతేకాదు, నిత్య జీవాన్ని అనుగ్రహించుటకు కూడా దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారికి అధికారం అనుగ్రహిస్తూ వచ్చినాడు.
కనుక దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మన అపరాధముల చేతను పాపముల చేతను మనం సచ్చిన వారమైనప్పటికీ సైతము తన మహాప్రేమ చేత క్రీస్తుతో కూడా మనలను బ్రతికించుతూ వచ్చినాడు. మన పాపముల చేత మనం సచ్చిన వారమై ఉండగా ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి తన మరణము ద్వారా మరి దేవుడు మనల్ని నిత్య జీవానికి వారసులుగా చేస్తూ వచ్చినాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం నుంచి ఆరు ఏడు వచనాల వరకు మనం చూసినట్లయితే, నేనుండు స్థలములో మీరుండులాగున నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారు తన శిష్యులతో సెలవిస్తూ వచ్చినారు. అనగా మనం ఉన్న ఈ భూమి మీద మరి ఇది తాత్కాలికమైన నివాసమే. నిత్యమైన నివాసములు నిత్య జీవమును అనుగ్రహించుటకై ఆ దేవాతి దేవుడు పరలోక రాజ్యాన్ని సిద్ధం చేస్తున్నాడు. ఆ యొక్క పరలోక రాజ్యంలో మనం నిత్యజీవం కలిగి ప్రవేశించుట కొరకై దేవుడు మనలందరినీ కూడా తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా తిరిగి కోల్పోయిన సహవాసాన్ని, కోల్పోయినటువంటి దేవునితో ఉన్న సంబంధాన్ని తిరిగి నిర్మించడానికై ఆయన సిలువలో ప్రేమతో మరణించినట్టుగా వాక్యాన్ని బట్టి చూడగలం. అందుకే ప్రకటన గ్రంథం ఉంటుంది, ఇరవై ఒకటో అధ్యాయం మూడో వచనం చెప్పబడింది, ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయ్యుందురు, దేవుడు తానే వారి దేవుడయుండి వారికి తోడయుండును, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించినని మరి వాక్యం చెప్తుంది. కనుక ఈ మొట్టమొదటి సంగతులు గతించిపోయినాయి. మరి మరణము, బాధ, దుఃఖము, ఈర్ష్య, ద్వేషము, కలహము, భూమి మీద ఉన్న ప్రతి చెడ్డ కార్యములన్నీ కూడా గతించిపోయి నిజమైనటువంటి దేవుని రాజ్యంలోకి ప్రవేశించుటకు అర్హత కలిగినటువంటి వారుగా దేవుడు మనల్ని స్వీకరించడానికై ఆయన పిలుస్తూ ఉన్నవాడుగా ఉంటున్నాడు. దేవుడు అంటున్నాడు, నా కుమారుడా నీ హృదయం నాకిమ్ము, నా కుమార్తె నీ హృదయం నాకిమ్మని ప్రభు అడుగుతూ ఉంటున్నాడు. కనుక మరి ప్రసంగి గ్రంథం మరి పన్నెండో అధ్యాయం ఏడో వచనం చెప్తుంది, మన్నైనది వెనుకటి వల్లనే మంటికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. కనుక ఈ ఆత్మకు, మనకున్న ఆత్మకు చావు లేదు కనుక తిరిగి దేవుని యొద్దకు వెళ్ళుట కొరకై మరి మనం ఈ భూమి మీద ఉండగానే మన అపరాధముల విషయమై, పాపముల విషయమై, మన హృదయంలో ఉన్న అంధకారం విషయమై మనము ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చి ఆయన వద్ద మన అపరాధములను ఒప్పుకొని విడిచిపెట్టి మరి వాక్యం సెలవిచ్చినట్టుగా యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మన పవిత్రులుగా చేయును. కనుక ఆ మాట ప్రకారం మరి మనమందరం కూడా మన హృదయాలను పరీక్షించుకున్న వారమై, పరిశుద్ధపరచుకున్న వారమై దేవుని ప్రేమకు పాత్రులు కాగలిగినట్లుగా మనల్ని మనమే మరి దేవునికి అప్పగించుకోవాలని ప్రభును బట్టి మీకు మనవి చేస్తుంటున్నాం. మనం చూస్తూ వచ్చినాం దేవుడు మనల్ని ఎలాగ ప్రేమించినాడు, ఎందుకు ప్రేమించినాడు. కనుక ఈ ప్రేమ యొక్క అసలైన స్వరూపం, నిజమైనటువంటి ఈ ప్రేమను మనం అర్థం చేసుకున్న వారమై, మన హృదయాల్లో ప్రేమ కుమ్మరించబడిన వారమై దేవుని యొద్దకు వచ్చి మన ఆత్మరక్షణ, ఆత్మీయ మేలు పొందగలరని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాం. పరిశుద్ధ దేవ, ప్రేమగల తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఆ ప్రేమను తను తను రుజువు చేసుకొనుటకై మీరు అనుగ్రహించిన నాలుగు రకాలైనటువంటి మరి వాక్యాల కొరకై మేము స్తుతిస్తున్నాం. మీ ప్రేమను ఇంకా ఎరగనటువంటి, తెలుసుకోలేనటువంటి అనేక మందికి ఈ నిజమైన దైవ ప్రేమ పొందగలిగినట్టుగా కృపను అనుగ్రహించము. వారు తమ హృదయాల్లో మీ వాక్యానికి చోటిచ్చి నిత్య జీవాన్ని స్వతంత్రించుకున్నట్టుకై నిజమైన ప్రేమామయుడైన యేసుక్రీస్తు వారిని కలిగి జీవించుట కొరకై వాస్తవమైన ప్రేమను తెలుసుకోగలుగుటకై సహాయపడగలరని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.